అంటే మరో యూటర్న్, శ్రీవారి ట్రస్ట్ను తీసేస్తాం అంటూ మాట్లాడారు.
శ్రీవాణి ట్రస్ట్ అని ఒకటి పెట్టారు తిరు- తిరుమలలో, దానికి బిల్లు ఉండదు, లేదు. తిరుపతిని కూడా అడ్డగోలుగా దోచేస్తా ఉన్నారు వీళ్ళు.
శ్రీవాణికి బిల్లు ఇవ్వలా అడిగాడు, మేము ఇవ్వమన్నారు.
ఒకవేళ పొరపాటున కొండ దిగినా అలిపిరి దాటి పోనీయుడు వెంకటేశ్వర స్వామి. ఎంతటి వాడైనా కూడా ఆ స్వామివారి దృష్టిలో శిక్షింపబడతాడు.
నా ఉద్దేశంలో ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ శ్రీవాణి అనే దాన్ని కూడా రద్దు చేయాలని నా మనసులో ఉంది.
టీటీడీకి అనుబంధంగా మరో నూతన ట్రస్ట్ ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించడంపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
దేవాలయాల నిర్మాణ నిధిని ఏర్పాటు చేస్తాం.
ఒకవేళ దానిని రద్దు చేసి జనరల్ ఫండ్ లేకి మారిస్తే జిఎస్టీనే దాదాపు అరవై కోట్ల రూపాయల భారం పడేటువంటి ప్రమాదం ఉన్నదని గ్రహించిన తరువాత శ్రీవాణి ట్రస్ట్ గురించి ఒక్క మాట మాట్లాడడం కూడా మానేసినారు. శ్రీవాణి ట్రస్ట్ యొక్క ప్రధానమైనటువంటి ఆశయమే దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో దేవాలయాల నిర్మాణమే.
కనీసం వైఎస్ఆర్సీపీ హయాంలో ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా వచ్చిన డబ్బులతో అనేక ఆలయాల పునరుద్ధరణ జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు తొలగించడం లేదు అంటే టీటీడీ ఆర్థిక శాఖ విభాగం అధికారులు ఆ ట్రస్ట్ నుండి భారీగా ఆదాయం వస్తుంది కాబట్టి తొలగించడానికి తొలగించవద్దని కోరుతున్నారు, అందుకే మేము తొలగించలేకపోతున్నామంటూ యూటర్న్ తీసుకున్నారు.